Hi hi students, welcome back to my channel and parents, welcome back to my channel. Best ఈ వీడియోలో best G F T S government funded technical C S E branch చదవాలంటే, కొంతమందికి నాకు సిఎస్సి బ్రాంచ్ మాత్రమే కావాలి, సపోజ్ ఎన్ఐటీలో సివిల్ వచ్చినా చాలు, అలాంటి వాళ్ళకి మరి ఈ వీడియో చాలా ఉపయోగంగా ఉంటుంది. మరి బెస్ట్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచి జిఎఫ్టీలో మనకి డెబ్బై వేల డెబ్బై మూడు వేల వరకు వచ్చినా కానీ ఓపెన్లో వచ్చే అవకాశం ఉంది. దాన్ని మాత్రం మరి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ అస్సాం యూనివర్సిటీ సిల్చార్ ఉంది. అస్సాం యూనివర్సిటీ సిల్చార్లో ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఫోర్ ఇయర్స్ ఉంది, open general. Last year closing rank యాభై వేల ర్యాంక్తో గురించి క్లో క్లోజ్ అయింది. మరి ఆ కంప్యూటర్ సైన్స్ అండ్ ఫీమేల్కి అయితే నలభై ఐదు వేలు ర్యాంక్ అయితే క్లోజ్ అవటం జరిగింది. Birla Institute of Technology computer science and engineering వచ్చి ఫోర్ ఇయర్స్ పది పద్దెనిమిది వేలకైతే క్లోజ్ అయింది. మరి పద్దెనిమిది వేలకైతే క్లోజ్ అయింది. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఫీమేల్కి అయితే ఇరవై మూడు వేలు. గురుకుల కంగ్రి విశ్వవిద్యాలయ హరిద్వార్ హరిద్వార్లో సిఎస్సి బ్రాంచ్ వచ్చి డెబ్బై రెండు వేలకైతే క్లోజ్ అయింది పేరెంట్స్. మరి చూడండి ఒకసారి ఇది చూస్తే మరి మరొక యూనివర్సిటీ ఏంటంటే institute computer institute of infrastructure and technology research centre computer engineering four years artificial intelligence మరి ఫార్టీ థౌజండ్ వరకు అయితే క్లోజ్ అవటం అయితే జరిగింది. మరొక యూనివర్సిటీ అయితే School of Studies Engineering and Technology Gurudas విశ్వవిద్యాలయ బిలాస్పూర్ కంప్యూటర్ సైన్స్ సిఎస్సి ఇక్కడ అరవై ఐదు వేలకైతే క్లోజ్ అయింది. మరి J K Institute of Applied Physics Technology Department of Electronics Company Allahabad Allahabad C S E branch with A M L అయితే నలభై మూడు వేలకైతే క్లోజ్ అయిపోయింది. మరి National Institute of Advanced Manufacturing and Technology రాంచీలో computer engineering ఇది యాభై వేలకైతే క్లోజ్ అవటం అయితే సరే. మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైతే mentorship అయితే తీసుకోండి, ఎందుకంటే JEE అడ్వాన్స్ మరి JoSAA counselling J E plus all private యూనివర్సిటీకి mentorship అయితే తీసుకోండి, జాయిన్ అవ్వండి. మీరు కాలేజీలో చేరే వరకు మరి కాలేజీలో ఐఐటి కానీ I triple IT కానీ ఎన్ఐటి కానీ ఆ కాలేజీలో చేరి హాస్టల్లో చేరే వరకు కూడా మన సపోర్ట్ అయితే మీకు ఉంటుంది. ఇక్కడ Money Pay చేసి మనం స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ యొక్క నాతో మాట్లాడాలంటే six P M to nine P M వరకు ప్రతి ఒక్కరు కూడా నాతో మాట్లాడచ్చు. All days any day number of calls అయితే చేయొచ్చు. వాట్సాప్ మెసేజెస్ పెట్టండి, ముందు మెసేజెస్ పెట్టండి, తర్వాత if required call చేయండి. మనకి కంప్లీట్ గైడ్ గైడెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఓన్లీ JEE Main కి అడ్వాన్స్ సెవెంటీన్ ఫిఫ్టీ, తర్వాత J E plus all private university two two thou twenty five hundred, J E E twenty twenty five A P EAMCET T G ఎప్సెట్కి three thousand seven fifty rupees అయితే తీసుకోవటం జరుగుతుంది. ఇది మినిమం ఛార్జీ. ఎందుకంటే ఫ్రీగా చెప్పాలనుకున్నా కానీ ఫ్రీగా చెప్తే అందరూ వచ్చేస్తారు కాబట్టి దానికి అంత వాల్యూ ఉండదు. ఫ్రీగా చెప్పిన దానికి చెప్పదు. మరి మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది ప్రతి దానికి. ఈ యొక్క JoSAA counselling, N I T, triple I T, G F T I, I I T వీటన్నిటికీ కూడా పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. ఏ కాలేజీలో మీ ర్యాంకుకి మనకి ఏప్రిల్ సెవెంటీన్ అయితే ర్యాంక్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ సెకండ్ నుంచి ఏప్రిల్ ఎయిత్ని వరకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. J E E main session two, April session two exam మరి ర్యాంక్స్ అయితే వచ్చేస్తాయి. ర్యాంక్స్ వచ్చినప్పుడు మీకు మీకు కంపల్సరీగా ర్యాంకు మరి ఏ కాలేజీలో వస్తుంది సార్ అని మీరు కంగారు పడతారు. అలాంటి కంగారు ఏమి మన ఛానల్లో చేరిన వారికి ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇయర్ కూడా మన స్టూడెంట్స్ ఐఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, ఏపీ ఎంసెట్ మరి తెలంగాణ ఎంసెట్లో కూడా జాయిన్ అయ్యారు. మీరు కూడా మన ఛానల్లో జాయిన్ అయ్యి నిశ్చింతగా ఉండండి మీరు కూడా. మరి బెస్ట్ బెస్ట్ జిఎఫ్టిఐ కింద వచ్చేసినప్పుడు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాంచీలో యాభై వేలకైతే సీట్ వచ్చింది ఇక్కడ. అదేవిధంగా National Institute of Advanced Manufacturing and Technology computer engineering four years course ఫిమేల్కి అయితే యాభై సేమ్. మరి Saint Longowal Institute of Engineering and Technology C S E branch యాభై ఎనిమిది వేలకైతే వచ్చింది స్టూడెంట్స్కి. మిజోరాం యూనివర్సిటీ అల్వాల్ అయితే అరవై ఎనిమిది వేలకి రావటం అయితే జరిగింది. స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ తేజ్పూర్ అయితే యాభై ఆరు వేల వరకు అయితే వచ్చింది. శ్రీ మాతా వైష్ణవీదేవి యూనివర్సిటీ, ఇది మంచి కాలేజ్, అసలు నంబర్ వన్ ఇది. శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీ కత్రా జమ్మూ కాశ్మీర్, దీన్ని అరవై ఒక్క వేలు వరకు అయితే వచ్చింది. ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాయ్పూర్, ఇది మంచి కాలేజీ, ఇది పద్దెనిమిది వేల వరకు వచ్చింది. ఇది కొంచెం టఫ్ కానీ రావటము సీటు దీనిలో రావటం tough. International Institute of International Naya Raipur gender మరి ఇరవై రెండు వేలకు కూడా. డేటా సైన్స్, ఇక్కడ డేటా సైన్స్ కూడా ఉంది. ఏ డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇరవై రెండు వేల వరకు వచ్చింది. University of Hyderabad, University of Hyderabad మరి ఆల్ ఇండియా కోటాలో ముప్పై మూడు వేల వరకు ముప్పై మూడు వేల మూడు వందల యాభైకి వచ్చింది. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, అసలు ఇది ఒక ఐఐటితో సమానం. నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఐఐటి ఐఐటి ఎంతో ఇది ఈక్వల్. ఐఐటి ఢిల్లీ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో సీట్ రావడం అంటే ఒక మహాయజ్ఞం అనమాట. ఎన్ఐటి కంటే టాప్ ఇది. ఇరవై ఏడు వేలు తొమ్మిది వందల ముప్పై ఆరుకు వచ్చింది. మరి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ భువనేశ్వర్ సిఎస్సి ముప్పై మూడు వేలకు వచ్చింది. ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మరి మరి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ భువనేశ్వర్లో కూడా ఇది computer science and engineering four ఇది ఫోర్ ఇయర్స్ ఓపెన్, దీనిలో ముప్పై ఒక్క వేలకు వచ్చింది. మరి సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అస్సాం అస్సాం యాభై ఎనిమిది వేలకు వచ్చింది. మరి అస్సాంలో అమ్మాయిలకైతే అరవై వేలకు వచ్చింది. పాండిచేరి యూనివర్సిటీ నలభై ఎనిమిది వేలకు వచ్చింది. సెంట్రల్ రాజస్థాన్ యూనివర్సిటీ డెబ్బై తొమ్మిది వేలకు వచ్చింది. నార్త్ ఈస్టర్న్ రీజనల్ ఇన్స్టిట్యూట్ యాభై ఐదు వేలకు. అదేవిధంగా Chhattisgarh Swami Vivekananda C S C with artificial intelligence అరవై రెండు వేలకు వచ్చింది. ఇది ఇది అరవై రెండు వేలకు వచ్చింది చూడండి. ఛత్తీస్గఢ్ న్యూట్రా మరి computer science and data science, ఇది సిఎస్సి విత్ డేటా సైన్స్ అరవై ఐదు వేలకు వచ్చింది. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ జమ్మూ అయితే సిఎస్సి అరవై తొమ్మిది వేలకు వచ్చింది. సెంట్రల్ యూనివర్సిటీ అమ్మాయిలకైతే ఇది స్పెషలైజేషన్ సైబర్ సెక్యూరిటీ డెబ్బై మూడు వేల వరకు వచ్చింది. డెబ్బై మన ఈ యొక్క తమ్మనేల్లో ఇదే పెట్టాను చూడండి, డెబ్బై మూడు వేల వరకు సిఎస్సి రావటం అయితే జరిగింది. The Institute of Engineering and Gauri University Sagar Central University అరవై మూడు వేల వరకు వచ్చింది. హర్యానాలో యాభై ఐదు వేల వరకు వచ్చింది. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డియోగర్ యాభై వేల వరకు వచ్చింది. Off campus Deoghar C S C bachelor of technology ఇది ఫిమేల్ కోటలో యాభై నాలుగు వరకు వచ్చింది. బిట్ ఇరవై ఎనిమిది వేల వరకు వచ్చింది. అదేవిధంగా Birla Institute of Technology C S C branch నలభై ఎనిమిది వేల వరకు అయితే వచ్చింది. దీని కంప్లీట్ డేటా ఎవరైతే మన mentorship అయితే ఇప్పుడే జాయిన్ అవుతారో వాళ్ళకి కంప్లీట్గా మీకు పీడిఎఫ్ ఫైల్స్ అయితే పంపించేస్తాను. మీరు ఎదురు దీనిలో చూసే పని లేకుండా మీ వాట్సాప్లోనే పీడిఎఫ్ ఫైల్స్ పంపడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్కి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. మరి ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి ఎనిమిది వేలు అంటే వీళ్ళ క్యాండిడేట్స్ని బట్టి ఉంటుంది కదా, వాళ్ళు ఓపెన్లో ఎక్కువ మంది ఉంటారు. పన్నెండు వేల వరకు ఉంది, పదకొండు వేలు, మరి పదివేల వరకు, పదివేలు పదివేల వరకు అంటే ఇది లాస్ట్ ర్యాంక్. ఈడబ్ల్యూఎస్ పన్నెండు వేల వరకు. మిజోరాము ఐజ్వాల్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ పది పన్నెండు వేల వరకు ఎక్కువ, పన్నెండు వేలు అంటే ఎక్కువగానే ఉంటుంది. ఇది చూసినట్టయితే ఓబీసీ ఎన్సీఎల్ చెక్ మరి చూసినట్టయితే ఓబీసీ ఎన్సీఎల్ ఓబీసీ ఎన్సీఎల్ పంతొమ్మిది వేల వరకు వచ్చింది. అస్సాం సిల్సరు, మిశ్రా రాంచీలో ఎనిమిది వేలు, గురుగు మిశ్రా రాంచీ కూడా కొద్దిగా కాంపిటీషన్ ఉందమ్మ ఇక్కడ, ఎందుకంటే ఏప్రిల్ సెషన్ రాస్తే మీరు తెలిసిపోయింది. The School of Studies Engineering and Technology Gurudas విశ్వవిద్యాలయం బిలాస్పూరు ఇరవై మూడు వేల వరకు అయితే సీటు వచ్చింది. ఇది ఇది కూడా ఇది ఓబీసీ ఎన్సీఎల్ ఇరవై రెండు వేలు, రాంచీ ఇరవై రెండు వేల వరకు వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చేసింది. ఇదే కట్ ఆఫ్ కంటిన్యూ అవుతాయి, కొద్దిగా వన్ పర్సెంట్ అటు ఇటు ఉంటుంది. మరి ఆఫ్ క్యాంపస్ బిర్లా ఈ పాట్నాలో, బిర్లా పాట్నాలో ఇది పద్దెనిమిది వేల వరకు వచ్చింది. ఇరవై వేల వరకు అయితే ఆఫ్ క్యాంపస్ ఇది కూడా రావటం అనేది. సెంట్రల్ యూనివర్సిటీ హర్యానా ఇది కూడా మంచి ఇరవై రెండు వేలు, ఇది ఇక్కడ కూడా బాగానే వచ్చినాయి. అదేవిధంగా ఎస్సీ ఒక ఎస్సీ స్టూడెంట్స్ మరి ఒక్కసారి చెక్ చేద్దాం. మరి ఎస్సీ ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చేసరికి అస్సాం సిల్సార్లో పదివేల వరకు వచ్చిందమ్మా. ఇక్కడ పదివేలు అంటే ఎస్సీ స్టూడెంట్స్ మనకి నైంటీ పర్సెంటైల్ దాకా రావటం జరుగుతుంది. ఇది నైంటీ పర్సెంటైల్కి ఈక్వల్ పదివేలు నైంటీ పర్సెంటైల్. ఇది సపోజ్ ఎయిటీ, నాకు తెలిసి ఇది ఇది ఇంత ఇదంటే మనకి ఎయిటీ నైన్ పర్సెంటైల్ వరకు వీళ్ళకి ఛాన్స్ ఉంది. మరి నైంటీ ఇది టెన్ అంటే నైంటీ టూ పర్సెంటైల్ మనం అనుకోవచ్చు. నైంటీ నైంటీ టూ పర్సెంటైల్ ఎవరికైతే ఇది ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంటైల్కి ఈక్వల్. నైంటీ పర్సెంటైల్కి ఎవరికైనా వీళ్ళకి సీట్స్ వచ్చే స్కూల్ ఆఫ్ స్టడీస్ కంప సిఎస్సి, నేను సిఎస్సి బ్రాంచే చేరాలి అని పర్టికులర్స్గా ఎవరికైనా ఉంటే మీకు సెంట్రల్ యూనివర్సిటీ అస్సాము, భువనేశ్వర్, త్రిబుల్ ఐటీలో ఇది కొద్ది కాంపిటీషనే. ఇది triple I T Bhubaneswar computer science ఇది Almost all this is equal to మనకి ninety three percentile, ninety three పర్సెంటైల్కి Bhubaneswar ninety four, ninety three ninety four మధ్యలో రావచ్చు ఇది కూడా. ఎందుకంటే స్టూడెంట్స్ మరి ఆ విధంగా ఉన్నారు. Central university Birla off campus పదివేలు స్టూడెంట్లు. మరి ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. మరి ఎస్సీ స్టూడెంట్స్కు చెక్ చేసినప్పుడు అస్సాం యూనివర్సిటీ మూడు వేల ఐదు వందలు, మరి ఇక్కడ మూడు వేలు, ఇక్కడ కూడా మంచిగానే వచ్చినాయి. ఎస్సీ స్టూడెంట్స్ కూడా మీరు మిస్ చేసుకోవద్దమ్మా, బాగానే వచ్చినాయి. అంటే మీ స్టూడెంట్స్ మీకు తక్కువ ఉంటారు కాబట్టి తక్కువ కేటగిరీలో మరి సీట్స్ ఆ విధంగా వస్తాయి. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాంపస్ మరి ఐదు వేల నాలుగు వందలు, తర్వాత సెంట్రల్ జిమ్ ఆరు వేల ఐదు వందలు, ఇంటర్నేషనల్ మూడు వేల ఐదు వందలు. అంటే వీటి కాంపిటీషన్ ఉందో చూడండి. ఇక్కడ భువనేశ్వర్లో కాంపిటీషన్ ఉంది. జవహర్లాల్ నెహ్రూ కూడా it is almost all Jawaharlal Nehru యూనివర్సిటీలో సీట్ రావడం అంటే ఇది మనము టైప్ టెన్ టైర్ టెన్ ఎన్ఐటీలో తిరుచి కానీ వరంగల్ కానీ, మరి వరంగల్లో తిరుచి, నాగ్పూర్ వాటిల్లో సీట్ వచ్చినట్టు మనము భావించవచ్చు. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ సెషన్కే వచ్చేసి రాసేసి కొద్దిగా బూస్టింగ్ చేసుకోండి మీ యొక్క పర్సంటైల్ని. అంటే ఈ పర్సంటైల్ ఇప్పుడు యాజ్ అప్పుడు నేను చెప్పేది ఏంటంటే as of now January session పర్సంటైల్ని బట్టి ఇక్కడ ఈ రావచ్చని చెప్తున్నాను. మరి ఏప్రిల్ సెషన్ రాస్తే మీకు ఏమన్నా బూస్టింగ్ వస్తుందేమో చూడాలి. ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe. This is me Ravikumar sir from Daviri Academy. Thank you. Bye.